వెల్కమ్ టు మెట్రో ఉదయం న్యూస్ మాజీ ముఖ్యమంత్రి తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు స్వర్గీయ నందమూరి తారక రామారావు వర్ధంతి సందర్భంగా ఆ మహనీయునికి మంతని తెలుగుదేశం పార్టీ పక్షాన ఘన అర్పించారు ఈ సందర్భంగా తెలంగాణ తెలుగుదేశం పార్టీ మంతని నియోజకవర్గ ఇన్ఛార్జ్ పెద్దపల్లి పార్లమెంట్ ఉపాధ్యక్షులు అన్న భాస్కరాచారి మాట్లాడుతూ స్వర్గీయ నందమూరి తారక రామారావు తెలుగువారి గుండెల్లో చెరగని గూడు కట్టుకున్నారు ఆయన భౌతికంగా మన మధ్య లేకున్నా ఆయన చేసిన అభివృద్ధి నేటికి కళ్ళకు కట్టినట్లు కనబడుతోంది బడుకు బలహీన వర్గాలకు అన్న చేసిన సేవలు మరవలేనివన్నారు

¿Por qué la? Es